Hello all, welcome back to my channel Rayalaseema Ammayi Official. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి raayalaseema ammayi మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. అందరూ తొలి ఏకాదశి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నేనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారని చెప్పేసి నాకు ఒక కామెంట్ అయితే చేసేయండి అబ్బా. మన హిందువులందరికీ ఇంకా తొలి ఏకాదశితో ఫెస్టివల్స్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి. సో ఈరోజు పొద్దున్నే లేచి ఇల్లు వాకిలి అంతా క్లీన్ చేసుకుని గడపకి ముగ్గు పెట్టి బయట అయితే ముగ్గేశాను. తర్వాత దేవుడి పటాలన్నీ శుభ్రం చేసి పెట్టుకొని ఇంకా దేవుడికి నైవేద్యం అయితే ప్రిపేర్ చేద్దామని స్టార్ట్ చేస్తున్నాను. ఏకాదశి రోజు స్పెషల్గా దేవుడికి చేసే నైవేద్యాలలో జొన్న పేలాల పిండి ఒకటి అనమాట. నేను ఎప్పుడూ చేయలేదండి, First time చేశాను. అయినా చాలా బాగా వచ్చింది. జొన్నలతో ఇలా పేలాలు వేపి దాంతో పిండి చేస్తారు. ఈరోజు దేవుడికి నైవేద్యంగా నేను పేలాల పిండి ఒక్కటే చేసినాను, ఇంకేం చేయలేదు. గుగ్గిళ్ళు కూడా చేస్తారంట, కానీ నేనైతే చేయలేదన్నమాట. ఏవి తెచ్చుకోవాలన్నా బజార్కి వెళ్ళాలంటే ఒక కిలోమీటర్ వెళ్ళాలి. మా హస్బెండ్ లేడు, తనైతే మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోయారు. నేను నేను పిల్లలే ఉన్నాము. ఇంకా పిల్లల్ని తీసుకొని వెళ్ళలేక నేను ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా దేవుడికైతే నైవేద్యం చేసి పెట్టేశాను అనమాట. First time చేసా కానీ చాలా బాగా వచ్చిందని, టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను ఎప్పుడు కూడా టేస్ట్ చేయలేదన్నమాట, వినడమే తప్ప ఎప్పుడు చూడలేదు. ఫైనలీ మన నైవేద్యం అయితే రెడీ అయిపోయింది. రండి ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టేసి దేవుడి దగ్గర దీపం పెట్టి ఇంకా మన మనసులో ఉన్న కోరికలన్నీ దేవుడి ముందు పెట్టేయడమే. తొలి ఏకాదశి రోజు చాలామంది ఒక్క పొద్దులైతే ఉంటారు కదా. నేను ఒక్క పొద్దు ఏమి ఉండను, కానీ పూజ చేసేంత వరకు మాత్రం అది ఎంత టైం అయినా కూడా ఏం తినకుండా ఏం తాగకుండా అయితే పూజ అయితే చేసుకుంటాను. ఈరోజు నా పూజ ఇలా నేను సింపుల్గా కంప్లీట్ చేసుకున్నాను. మీరు ఎలా ఏకాదశి సెలబ్రేట్ చేసుకున్నారని చెప్పేసి నాకు ఒక కామెంట్ అయితే చేసి చెప్పేయండి. పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాక ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు లంచ్కి వచ్చేసి అన్నం, పప్పు, రసం, సేమియా పాయసం అయితే చేసేస్తున్నాను. ఇంకా ఆల్మోస్ట్ వంట అంతా కంప్లీట్ అయిపోయింది. రసం అయ్యిందంటే ఇంకా లంచ్ అయితే అయిపోతుందన్నమాట. తర్వాత ఇంకా తినేసేయడమే. ఎంత ఆకలేస్తుందో ఈరోజు, మార్నింగ్ నుంచి అసలు ఏం తినలేదు, ఏం తాగలేదు, చాలా ఆకలేస్తుంది. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసుకున్నాను. అందుకే వీడియో కూడా ఎక్కువ షూట్ చేయలేదు. లంచ్ ప్రిపేర్ చేస్తానే ఫస్ట్ పిల్లలకి తినిపించి నేను తినేసరికి త్రీ అయిందండి. ఇంకా త్రీకి స్టార్ట్ చేసిన తినడము. ఫస్ట్ కొంచెం సేమియా తిన్నా, అంటే నేను స్వీట్ ఎక్కువ తిన్ను, అందుకే కొంచెమే తింటా. తర్వాత అన్నం, పప్పు ఇంకా రసం వేసుకొని తినేసి ఇంకా ఈవినింగ్ వరకు అయితే నేను వీడియో కంటిన్యూ చేయలేదు. అంటే ఇంట్లో కొంచెం పనులు ఉండే అనమాట, అవన్నీ చేసుకుంటా ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు. తర్వాత వీడియోని ఈవినింగ్ కంటిన్యూ చేసిన, అంటే మళ్ళీ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ మళ్ళీ ఈవినింగ్ అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. సిక్స్ ఆ టైంకి నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసేసినాను.
ఇంట్లో పూజ చేసుకున్నాక ఈరోజు టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. సో అందుకే టెంపుల్కి అయితే వచ్చేసినాము. మా ఇంటి నుంచి వాకింగ్ డిస్టెన్స్ ఉంటుంది మాకు వెంకటేశ్వర స్వామి టెంపుల్. మేమైతే ఈరోజు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇదివరకు అయితే ఎవ్రీ సాటర్డే వెళ్ళే వాళ్ళం, కానీ ఈ మధ్య అస్సలు కండి టెంపుల్కి వెళ్దామంటే కూడా కుదరడం లేదు. అంటే మా హస్బెండ్కి షిఫ్ట్లు ఉంటాయన్నమాట, డ్యూటీలు. సో దానివల్ల కుదరడం లేదు అంతే. ఎలాగైతే మేము కనీసం ఫెస్టివల్ రోజైనా టెంపుల్కి వచ్చేసి దేవుణ్ణి అయితే దర్శనం చేసుకున్నాము. టెంపుల్ ఓవరాల్ లుక్ చూపిస్తాం మీకు. అంటే స్టార్టింగ్ నుంచి తీద్దామంటే కొంచెం క్రౌడ్ ఉందన్నమాట. అంతమందిలో వీడియో తీయాలంటే ఎందుకులే అని చెప్పేసి తీయలేదు, కొంచెం రఫ్గా చూపించాను. ఇంకెప్పుడైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు డెఫినెట్గా టెంపుల్ మొత్తం వీడియో తీసి చూపిస్తాను. యాక్చువల్గా చాలా టెంపుల్సే ఉన్నాయి జడ్చర్లలో, మీకు చూపిద్దాం అనుకుంటా కానీ నాకు బయటికి వెళ్ళేంత టైం ఉండదన్నమాట. బయటికి వెళ్ళి వీడియోస్ చేసేంత ఉండదు. సో డెఫినెట్గా నేను ట్రై చేస్తాను అవన్నీ ఏమైనా ప్లేసెస్ ఉంటే మీకు చూపించడానికి. సో టెంపుల్ నుంచి రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇది ఒక రెస్టారెంట్ ఉంటుంది. సో ఈ రెస్టారెంట్ దగ్గర అయితే పిల్లలు దోశ తింటామంటే వాళ్ళ కోసం అయితే వచ్చేసాము. మేము కూడా అలానే బోండాలు అయితే తీసుకున్నాము. నేనైతే బోండాలు తింటున్నా. అసలు ఎంత బాగుందో అండి రెస్టారెంట్ అయితే. బయట కూర్చొని చల్లగాలికి రోడ్ సైడ్ కూర్చొని ఇలా తింటుంటే చాలా బాగా అనిపించింది. ఆ లైటింగ్స్ భలే ఉందిలేండి అసలు ఆ ఫీలింగ్ అయితే. సో వీడియోని ఇంతవరకే కంటిన్యూ చేస్తాను, ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.